B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. రాష్ట్ర మెప్మా మిషన్ డైరెక్టర్ తేజ్ భరత్ ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా స్థాయిలో ప్రాజెక్ట్ డైరెక్టర్ కె కనకరాజు ఆధ్వర్యంలో బుధవారం స్థానిక వైటీసీ ప్రాంగణంలో గ్లోబల్ హ్యాండ్ వాష్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెప్మా సిబ్బందికి చేతుల పరిశుభ్రత ప్రాధాన్యతపై అవగాహన కల్పించబడింది. ఈ సందర్భంగా మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ కె కనకరాజు మాట్లాడారు.
హ్యాండ్ వాష్ అనేది మీకు చాలా చాలా సింపుల్గా ఉంటుంది, చేతులు కడుక్కోవడమే కదా అని. ఈ చేతులు కడుక్కోవడం అనే ఒక చిన్న విషయం మీకు గత రెండు సంవత్సరాల క్రితం ఒక విషయం జరిగింది, మీకు తెలుసు. కరోనా టైంలో మొత్తం ప్రపంచం అంతా కూడా తలుపులు మూసుకుని కూర్చున్నారు. ఎందుకు ప్రపంచం అంతా తలుపులు మూసుకుని కూర్చున్నారు? స్ప్రెడ్ అయిపోతుంది, ఒకరిని ఒకరు ముట్టుకుంటే కరోనా వచ్చేస్తుంది అని ఆ వచ్చిన వ్యక్తిని మా గదిలో పెట్టేవారు, లేకపోతే గవర్నమెంట్ తీసుకెళ్తే కంటోన్మెంట్లో పెట్టి బయట పెట్టేసేవారు కదా. వాళ్ళకి తగ్గి పూర్తిగా చెకింగ్ అయితే కానీ మనం రానిచ్చే వాళ్ళం కాదు. ఎలా అంటే చేతుల ద్వారా కూడా స్ప్రెడ్ అవ్వకూడదు అంటే మన చేతుల ద్వారా.